ఏం పేరే? ఏం పేరు?
మాణిక్య
మాణిక్యరావు. ఇది ఏ ఏ గూడెం వస్తుంది?
ధర్మేజ్పేట సార్, పొలంగూడెం సార్.
ధర్మాజిపేట కోలంగూడెనా? ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ముప్పై కుటుంబాలు.
ముప్పై.
అవును,
ఇప్పుడు ఇది ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముప్పై ఐదు సంవత్సరాలు సార్, ముప్పై ఐదు.
ముప్పై సంవత్సరాలు.
అవును సార్.
ఇప్పుడు ఇంతకుముందు అంటే ముప్పై సంవత్సరాల కిందట ఇప్పుడు మీకు ఇక్కడ అంటే అప్పుడు ఎన్ని కుటుంబాలు ఉండే ముప్పై సంవత్సరాల కిందట?
ముప్పై సంవత్సరం ఎందుకు ముప్పై సంవత్సరాల కింద ఎన్ని ఉంటాయి సార్? ఒక పది దాకా ఉండే సార్, అంతే.
అంతే. అంటే
అలాగే ఇరవై దాకా ఇక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చి భూమి లేని వాళ్ళు వచ్చి వీడికి సెట్టింగ్ అయ్యిండ్రు.
ఇక్కడ ఇక్కడ నుండి పేరు.
మళ్ళీ పిల్లల పిల్లలు పెళ్లికి పెళ్లి అయ్యి మనం ఇప్పుడు అలాగే సపరేట్ అవుతాం కదా సార్, అట్లా పెంచి పెరిగింది అన్నట్టు.
అర్థమైంది అర్థం. ఇవాళ పిల్లలు పిల్లలు ఇక్కడనే అట్లా ఇక్కడనే స్థిరపడిపోయారు అన్నట్లు.
అవును సార్.
ఇప్పుడు మీరు ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయం ఏం చేస్తారే?
వ్యవసాయం సార్ పత్తి, జొన్న, కంది,
ఉమ్.
అవి వేసుకుంటాం సార్.
ఇప్పుడు ఎట్లా మీరు వర్షం మీద లేకపోతే మనం పంటలు గిట్లా?
వర్షం మీద వర్షం మీద సార్.
వర్షం మీద, ఆ, వర్షాధారమే పూర్తిగా ఆధారం అన్నట్లు.
అవును అవును సార్.
ఆ, ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంటే ఒక్కొక్కరికి అందాలా అంటే ఒక
ఒక్కొక్క ఎకరాలు అంటే సార్ మనకు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు సార్.
ఆ, ఆ, ఇప్పుడు సీజన్ వైజ్గా ఇప్పుడు ప్రస్తుతం ఏం వేసారు పంటలు మీరు?
ఇప్పుడు సార్ కంది వేసినాం, పత్తి వేసినాం మళ్ళా అంతే సార్.
ఆ,
కంది, పత్తి,
ఆహా. ఇప్- ఆ.
పెసర్లు.
ఇప్పుడు ఈ చలికాలం ఏం వేస్తారు?
ఇప్పుడు చలికాలం అది జొన్న ఆపరేట్ వేస్తాం సార్. జొన్న అవును, రబీలో.
అవునా? ఆహా. రబ్బీలా హైబ్రిడే కదా?
అవును, ఆపరేట్
ఆహా. మీరు ఇప్పుడు నాటు రకం మీ దగ్గర అంటే లేదా లేకపోతే?
లేదు, ఉన్నది సార్, అది కూడా ఉన్నది. రెండు రకాలలో వేసుకుంటాం కదా, అది సగం ఇది సగం వేసుకుంటే అది కూడా అవుతుంది, ఇది కూడా అవుతుంది.
ఆహా. ఆహా. నాటు రకం అంటే మీరు తింటారా? ఇప్పుడు ఇది అమ్మడానికేనా తినడానికేనా?
తినడానికి సార్, మేము తినడానికి.
మీరు తినడానికే. అదే అదే.
అక్కడ నుంచి కొనుక్కొద్దామంటే రేట్ ఉంటుంది సార్. ఇక్కడ ఇక్కడ మన దుకాణంలోకి ఎక్కడ కొందామంటే రేట్ ఉంటుంది.
ఇక్కడ ఆ, ఆ, అర్థం. ఆ, ఇప్పుడు రేట్ ఉంటుంది.
మనం సపరేట్ చేసుకుని తిన్నాం అనుకో సార్, మనకు ఇది వేరే ఉంటుంది, అది వేరే ఉంటుంది.
అర్థం. అంటే ఇప్పుడు మీరు వండించిన దాన్ని సీడ్గా ఇత్తనం గుంజుకుంటారు, దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎత్తారు అంతే కదా?
అవును, వేస్తాం అంతే.
ఇప్పుడు బయటికి వెళ్ళి వంకరారు మీరు ఇక.
కొనుక్కరాము.
ఇప్పుడు అక్కడక్కడ ఇప్పుడు షాప్లలో వంకొచ్చి ఇత్తనాలు అట్లా వేయరు.
ఆవా వేయం సార్.
ఇప్పుడు మీరు నా ఇత్తనాన్నే మీరే డెవలప్ చేసుకొని అదే వేసుకుంటారు నెక్స్ట్ ఇయర్ కూడా, అంతే కదా?
ఆవా ఆవు ఆవు
ఆ, ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీకు ఇది వేసి?
సార్. ఇది సంవత్సరం దాటుతుంది సార్.
అవునా?
అవును,
ఆహా. ఇది వాటర్ ట్యాంక్ ఇది మన మిషన్ భగీరథేనా?
మిషన్ భగీరథ సార్ ఇది.
ఆహా. మీకు ఐటీడీఏ ఎన్ని ఇచ్చింది మీకు ఇల్లు ఇక్కడ?
ఇక్కడ ఐటీడీఏ సార్, ఐటీడీఏ ఇల్లు ఐదు ఇచ్చినాయి సార్, ఐదు వచ్చినాయి సార్.
ఆ. ఆహా, ఇప్పుడు అది ఫస్ట్
ఇంతకుముందు ఇది ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లు సార్. ఇది ఇందిరమ్మ
ఇవి ఇందిరమ్మేగా. ఆడ కింద ఉన్నది ఇప్పుడు మనం మాట్లాడింది అదే కదా, ఒకటి రేకుల షెడ్ లాగా ఉంది ఐటీడీది.
అవు రెడ్
ఆహా.
ఐటీడీఏ ఐదు వచ్చినాయి సార్.
ఐదు వచ్చినాయి ఇక్కడ.
అవును,
ఉహుహు. ఇప్పుడు రోడ్ అయితే మీకు ఫెసిలిటీ లేనే లేదు ఈ లోపల దాకా.
అవు లేను, రోడ్ లేదు సార్.
అదే వచ్చేటప్పుడు వాగు కూడా ఉన్నది కదా, వాగు వాగు అది వర్షాకాలం పడుతుంది కదా ఫుల్,
అవును, వాగు ఉన్నది సార్, వాగు ఉన్నది. వా ఫుల్ పడితే సార్ దాటనీయది. అక్కడ ఒక గంట సేపు వెయిటింగ్ చేసుకోవాలి, రెండు గంటలు వెయిటింగ్ చేసుకోవాలి.
వర్షం ఫుల్ వస్తే ఇక నా నాగాలి మళ్ళీ ఇక వాటర్ తగ్గిన తర్వాతనే.
ఫుల్ వస్తాయి, అక్కడ ఆగాల, మనం వెళ్ళి రావాలా
ఉహుహు. ఓకే ఓకే. ఎట్లున్నది సదుపాయం, కరెంట్ సదుపాయం?
సార్. కరెంట్ సమస్య అయితే మాకు చీకట్లో ఉంటున్నాం సార్.
ఆ.
ఇప్పుడు మన సోలార్ ఇచ్చిండ్రు కానీ ఇప్పటికే పని చేయడం లేదు సార్.
అంటే ఇప్పుడు ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది సోలార్ మీకు?
మాకు ఒక మూడు మూడు నెలలు అవుతుంది సార్.
అంటే పని చేయటం లేదంటే ఎట్లా అంటే?
బ్యాటరీ అవి చిన్నగా ఉన్నాయి సార్, చిన్న చేయబట్టి అవి చార్జ్లో ఆగుతలేవు సార్.
ఆ, ఛార్జింగ్ అవుతలే అంటే ఇప్పుడు ఛార్జింగ్ కావట్లేదు అంటే పొద్దున్న దాకా వస్తుందా మీకు?
అవును, పొద్దు సూర్యుడు ఉన్నప్పుడు ఉండ ఉంటుంది, రాత్రి పన్నెండు వరకు ఉంటుంది, లేకుంటే ఒక్కొక్కళ్ళది పది గంటలకు పదకొండు గంటలకు పోతుంది, డౌన్ అయిపోతుంది.
ఆ, బ్యాటరీ డౌన్ అయిపోతుంది.
అవును,
ఇటుగా అంటే నైట్ మళ్ళీ అంటే కరెంట్ అంటే లైట్ ఉంటున్నది, ఫ్యాన్ ఫ్యాన్ ఏమైనా ఉంటుంది, లైట్ ఫ్యాన్ ఉంటుందా లేకపోతే ఇట్లా?
మొత్తం ఎందుకు సార్ నేను మనము ఇప్పుడు ఫ్యాన్ ఒక రెండు బల్బులు ముంగడ పెట్టిన, ఒక ఫ్యాన్ లోపల ఒక బల్బు పెట్టిన, మూడు బల్బులలో బాగా ఉండదు సార్.
ఆ,
పది గంటలకు పోతుంది.
రాత్రి పది గంటలకి వెళ్ళిపోతుంది.
మొత్తం బల్బులు మొత్తంకే ఆఫ్ చేసుకొని ఒక ఫ్యాన్ పెడితే కొద్దిగా ఉంటుంది సార్.
అంటే పొద్దున్న నైట్ మొత్తం వస్తుంది.
నైట్ ఉంటుంది ఒకటే.
అంటే ఇప్పుడు పొద్దున్న దాకా ఎండకు మూడు బల్బులు వస్తాయి, ఒక ఫ్యాన్ వస్తుంది ఎండకు ఉన్నప్పుడు.
ఇప్పుడు ఉన్నప్పుడు వస్తుంది.
ఎండ ఉన్నప్పుడు నైట్ పది గంటల తర్వాత ఇక మూడు బల్బులు బంద్ చేసి ఒకటే ఫ్యాన్ వేసుకోవాలా.
అవును,
ఈ బల్బులు వేస్తే ఫ్యాన్ రాదు ఇక.
రాదు.
అంటే బ్యాటరీ చిన్న ఉన్నా అన్నట్టు.
ఎందుకంటే ఎందుకు బాధ అంటే సార్, చాలా మంది ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఒక ముప్పై మంది పిల్లలే చిన్న పిల్లలు ఉంటారు. ఇక బయట వెళ్ళాలంటే ఒక పాములు వస్తాయి, ఏమైనా పురుగులు వస్తాయి అనేది ఇది ఒకటే బాధ ఉంటుంది సార్ మాకు.
అవునవును.
ఈ బాధలనే ఫారెస్ట్ ఏరియా సార్.
ఇదంతా ఫారెస్ట్, ఎంత ఫారెస్ట్ ఏరియా కరెక్ట్. మేము వచ్చేటప్పుడు కూడా చూసినాము, ఫారెస్ట్లోకి వెళ్ళి వచ్చినాం కదా.
అవును సార్, అవును.
ఓకే, ఇప్పుడు అది ఇప్పుడైతే త్రీ మంత్స్ అవుతుందా? ఇప్పుడు మూడు మూడు నెలలు అవుతుందా మీకు?
మూడు నెలలు అవుతుంది సార్.
ఇక్కడ అంగన్వాడి ఉందండి స్కూల్ ఇట్లా అంగన్?
ఉంది ఉంది సార్.
ఇక్కడ ఎంతమంది ఉంటారు పిల్లలు మీకు?
పిల్లలు ఇక్కడ పెద్ద స్కూల్లో ముప్పై మంది ఉండే సార్. అక్కడ ఒక పది మంది పిల్లల్లో పదిహేను మంది పిల్లలు ఉన్నారు, పదిహేను మంది.
అవునా, వస్తుంది బోర్ వస్తుంది.
మొన్న మొన్న పెట్టిన సార్ ఇక్కడ మన ఐటీడీకి వెళ్ళి ఇచ్చారు పిఓ గారు.
అవునా,
ఇస్తే సార్ ఇది ప్రాబ్లం ఏమున్నదంటే దీన్ని తాగితే జ్వరాలు వస్తున్నాయి సార్, జ్వరాలు వస్తున్నాయి, సర్ది అవుతుంది.
అవునా,
వారం రోజులు మనం ఇప్పుడు తాగితే నీకు పొద్దు సాయంత్రం దాకా అంటే సర్ది ఎక్కుతుంది.
అవునా.
ప్రాబ్లం సార్ దీని దీని దీనివల్ల మొత్తం ఎర్రగా అవుతుంది సార్.
నీళ్ళు వాటర్ కొద్దిగా చేంజ్ చేస్తున్నాము.
చేంజ్ మొన్న పిఓ గారికి తీసుకుపోయి చెప్దాం అనుకున్నా, కాలే. ఇప్పుడు మళ్ళీ పోయి పిఓ గారికి
ఐటీడీఎల్ ఓకే, ఉట్నూరులోనా? ఈ వాటర్ అయితే ఎన్ని బోర్లు ఉన్నాయి మీకు ఇక్కడ?
సార్ బోర్లు అన్నీ రెండే సార్. అక్కడ ఒకటి ఉన్నది. మనం ఇప్పుడు మన మిషన్ భగీరథ దానికి లైన్ ఉంటే సార్ మాకు ఏం టెన్షన్ లేదు. ఇంతకుముందు ఆ నల్లల నీళ్ళు వస్తుంటుంది, ఇప్పుడు మూడు నెలలు అవుతుంది సార్ అది ఫెయిల్ అయ్యి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే దీంతో తాగుతలేం సార్, దీన్ని ముడతలేరు, ఓన్లీ స్నానం చేయడానికే.
ఓన్లీ ఇప్పుడు ఈ హ్యాండ్ బోర్స్ ఏను?
ఇది మంచిగా నడిస్తేనా అదే మోటార్ని తెచ్చి ఇక్కడ పెట్టుకొని సోలార్ ఇక్కడ పెడితే మంచిగా ఊరు దగ్గర ఉండే, ఒక టాకీ దగ్గర ఉండే మంచిగా నడుస్తుండే అని సార్.
ఇప్పుడు తాగుతుంది ఏది వాడుతున్నారు మరి?
అక్కడ ఒక హ్యాండ్ పంప్ ఉన్నది కొట్టడానికి, అక్కడ వెళ్ళి మంచిగా ఉంటుంది, అక్కడ నుంచి తీసుకుంటున్నాం, దూరం ఉన్నది ఒకటి ఉన్నది సార్.
అవి మంచిగా ఉంటాయి వాటర్. ఇప్పుడు హ్యాండ్ పంప్ రెండు ఉన్నాయి అంతే. ఇదొకటి ఇదొకటి అదొకటి.
ఇది ఒకటి అదొకటి.
అంటే ఇప్పుడు తాగేది చదువుకుంటున్నాను అనుకో, ఇప్పుడు ఇది కొద్దిగా వాడకంకు వాడతలేరు అనుకో, ఈ మామూలు స్నానం బినానికి వాడుతారు, తాగడానికి వాడతలే, అది తాగడానికి వాడుకుంటారు.
అవును వాడతలేరు.
ఇప్పుడు ఎండాకాలం కూడా వస్తాయి వాటర్.
ఎండాకాలం సార్. ఈ మొన్న మొన్న ఎండాకాలం పిఓ గారు ఇచ్చిండ్రు. మేము మంచిది వెళ్తా వెళ్తుంది అనుకున్నాం కానీ దేవదాల అట్లా వెళ్ళి
అది ఇక్కడ వచ్చేసిపోయింది, బోర్ వేసింది. ఎన్ని ఫీట్ చేసారు మరి? ఇంటింటికి ఫీట్ చేసారు కదా పలకలు, ఇంటికి రెండా పలకలు?
ఏం సార్ సోలార్ పలకలు సార్ అది ఒకటొకటి పెట్టి చేసిండ్రు.
సోలార్ పలక, సోలార్ పలకలు
ముందు పాతాయి అవి సార్, పలిగిపోయినాయి అవి పాత ఉన్నాయి సార్.
పాతాయి
పాతవి కూడా అట్లే ఉంచారేమో, అవి పాత పని చేస్తలేరు మీకు.
అవు అట్లానే ఉంచినాం సార్. పాత పని చేస్తే అవి బల్ల బండలు పడి సార్ పలిగిపోయినాయి.
అవి పాతాయి కూడా పని చేస్తలేదు సార్. ఇవి కొత్తవి కూడా వచ్చినాయి, ఇవి కూడా పని చేస్తలేవు. ఇవి ఆ గోడ సేపు నాది అంటే గోడ సేపు ఒక గంట సేపు ఉండదు కథ. నాది తెచ్చిన అది రోజుల కథ నాది నడుస్తలేదు.
అదే అదే
సార్
ఇది బత్తీలు వస్తాయి మరి, ఇవి లైట్లు, ఈ కంబులు
లేదు సార్, వస్తలేదు వస్తలేదు సార్, అవి ఫెయిల్ అయిపోయినాయి.
అక్కడ ఉందా?
మెయిన్ అక్కడ ఉంది సార్.
అది ఎప్పుడు ఫిట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఫిట్ చేసి?
ఏ పది జాస్తి నేను రాఠోడ్ రమేష్ అని అది పెట్టుకత్తది.
రాథోడ్ రమేష్ మన ఎమ్మెల్యే గారు కదా.
రాఠోడ్ రమేష్ ఎమ్మెల్యే గారు ఉండగా అది ఫిట్ చేసింది సార్, కొట్లాడి తెచ్చి ఫిట్ చేసిండు. అక్కడ నుంచి అది పెట్టింది ఆ సోలార్. కమ్సే కమ్ పది సంవత్సరాలకు దాటుతుంది.
అప్పుడు పది సంవత్సరాలు అవుతుంది.
ఆ బ్యాటరీలు డెడ్ అయిపోయినాయి, ఆ రాళ్ళ బండలు పడి పగ అది సంవత్సరం అవుతుంది సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు ఎన్ని రోజులే రాకది? సంవత్సరమే అంటే అప్పుడు మొన్నటి వరకు వచ్చింది, కానీ ఇప్పుడు ఈ మధ్య వర్షాలు పడు చేసి
సంవత్సరం అవుతుంది. కొద్దిగా కొద్దిగా ఉండే సార్, అది కొద్దిగా కొద్దిగా డౌన్ అవుతుంది పోతుంది బ్యాటరీస్, అందుకోసం అది మళ్ళీ మొత్తంకి పోయింది, ఇప్పుడు వస్తలేదు.
అవునా? ఇదేంది మనం ఇత్తనాక ఇది మక్క, ఇది ఇత్తనాక అన్న మొక్కజొన్న కదా ఏది?
ఇది మా మామిడి చెట్టు ఇది ఇస్తున్నాం సార్. మన మన మా మొక్కలు సార్, చిన్న మొక్కలు అవి తీయటి అక్కడ నుంచి కొనడానికి ఎందుకని అవి అట్లా పెట్టుకొని ఉంచితే అది మళ్ళీ లేచేటప్పుడు అనేస్తాయి సార్.
అవునా? చిన్న మొక్కలు ఇవి. ఇవి మక్క మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాడుకుంటారా?
అవి
ఇప్పుడు ఈ ఎండాకాలంకి ఎండుతుంది మంచిగా, మన ఈ ఎండకి ఎండుతుంది
ఉంటుంది, ఎండుతాయి సార్, పాతగా అవుతాయి సార్, ఎండుతాయి. కొత్తది వేస్తే రాదు విత్తనం.
అర్థమైంది? అంటే ఇప్పుడు ఇది నాటు రకం, ఇది నాటు రకంనే మీరు వాడతారు. ఇక మళ్ళీ మీరు బయటికి వెళ్ళి ఇంకా చేసి ఏం పెట్టుకోరు ఇక.
ఏం పెట్టుకోం
పత్తిది మరి ఎట్లా?
పత్తి సార్, మనం పత్తి తీస్తే తీస్తే తీసుకుపోయి అమ్ముడు ఉంటుంది సార్. దానికి
అదైతే అది కంపల్సరీ బయటికి వెళ్ళి తెచ్చుడే, అది ఇక బయటికి వెళ్ళి తెచ్చుడే, బయటకు అమ్మేసుడే అది.
అమ్మేసుడే
ఇక ఇవి తినేటి కాబట్టి మీరు అమ్మరు ఇక.
అమ్మ తిండితే అమ్మ అమ్మేయం సార్, ఉంటుంది.
హనుమాన్ టెంపుల్ అనేది హనుమాన్ టెంపులా? అంగన్వాడి ఉందా ముందట ఉందా అంగన్వాడి?
అంగన్వాడి ఒకటి ఉంది సార్,
ఇది అదేనా ఫిట్ చేసింది?
అది సార్. అవును, పెద్ద సోలార్ సార్, అదే ఫెయిల్ అయిపోయింది సార్. రాళ్ళ బ్యాటరీస్ ఉన్నాయి సార్,
లోపల ఉన్నాయేమో. ఇప్పుడు ఇది మొత్తం పని చేస్తలేదు మీ.
మొత్తం పని చేస్తలేవు సార్ అది.
అదే అదే ఈ మేకలు అది
మేకలు సార్ ఇక్కడ ఉంటాయి.
అంగన్వాడే
అది అంగన్వాడి సార్ ఇది.
మంచిగా అంగన్వాడీ లోపల కానీ చూస్తుంది. అంగన్వాడి ధర్మాజ్పేట గ్రామంగా, మండలం వచ్చేసి ఉట్నూరు, ఆదిలాబాద్ డిస్టిక్.
అవును,
ఇక్కడ ఉందా?
ల్యాండ్ పంప్ సార్.
అండ్ తాగడానికి ఇది.
అక్కడ నుంచి మనం తీసుకొస్తుంటున్నాం సార్.
ఇప్పుడు ఇరవై కుటుంబాలకి ఇదే ఇక, ముప్పై కుటుంబాలకి ఇదే తాగడానికి
కొట్టు ముప్పై కొట్టు. అవును సార్, తాగటానికి సార్. అది ఇంతకుముందు ముప్పై సంవత్సరాల కింద బోరు వేసింది సార్. ఇది ఇది
ఇదే ముప్పై ఏళ్ళ కింద అది, కానీ ఇప్పటికి కూడా మంచి పని చేస్తున్నది.
మంచి పని చేస్తుంది. అది కొద్దిగా సార్లు ఏమన్నారంటే ఇది కొద్దిగా దగ్గరికి వస్తుంది, మనం కొత్తగా వేస్తే వీళ్ళకి కొద్దిగా ఇంకా సపోర్ట్ నీళ్ళు అవుతుందని చెప్పిండ్రు.
అది వేసిరు కానీ అది పని చేస్తలేదు.
అయితే అవి సపోర్ట్ చేస్తలేవు, ఇది ఒకటే మళ్ళీ సపోర్ట్ అవుతుందండి, మాకు తక్కువ అవుతుందండి.
ఇది ఒక్కటి పని చేస్తున్నది.
అవును సార్. ఇప్పుడు మనకు మనకు ఆ వాటర్ టాకీకి సంబంధించింది సార్. ఇక్కడ సోలార్స్ ఉంది, కొద్దిగా చూసి చేద్దాం సార్, ఐదు నిమిషాలు.
దా కొట్టు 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 చూస్తున్నారు అండి. ఇది ఒక్కటే వాటర్, ఇది మంచిగా క్లియర్ ఉన్నాయి, తెల్లగా వస్తున్నాయి నీళ్ళు, తెల్లగా ఉన్నాయి నీళ్ళు కూడా మళ్ళీ.
క్లియర్ ఉంటుంది.
ఇదేంది ఇది సోలార్ది?
ఏ సార్ ఇగో ఇది మన మిషన్ భగీరథ అనేది బోర్ మీరు ఇప్పుడు చెప్పారు కదా సార్, ఇప్పుడు వేసుకొని ప్రతి ఊరికి ఉంటుంది అన్నారు కదా, అదే బోర్ ఇక్కడ మేము బోర్ వేసుకొని ఇక్కడ నుంచి మన బడి పిల్లలకి మన ఊరికి మొత్తం సప్లై అవుతుంది సార్.
ఆ, ఆ, ఆ. ఆ, ఆ, ఆ. ఆ, ఆ. ఆ, ఆ. ఆ, ఆ. ఇది పనిచేస్తుందే?
పని చేస్తలేదు, అదే నీకు చెప్తున్నా.
అవునా? ఆహా.
అక్కడ బోర్ వేసి ఉంది సార్, ఆడ బోరు ఈ బోరు ఆల్రెడీ బోర్ వేసి ఉన్నది.
ఆల్రెడీ బోర్ వేసింది ఉన్నదా? ఆహా. ఇది పని చేస్తలేమో.
ఇది సోలర్స్, వీటి కొరకే సోలార్ ఇది సార్.
ఉమ్.
ఆడ బోర్ వేసి ఉన్నది దానిలో.
ఉమ్. ఆహా. ఆ బోర్ది ఆ బోర్కి సంబంధించింది వా నడవటానికి సోలార్ ఏమో ఇది Current current supply.
ఇది solar sir. solar అయితే అది మీటర్ అనేది అక్కడ ఫెయిల్ అయిపోయింది సార్.
అవునా? ఉమ్. ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది
మన పివ ఇది నాలుగు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్ తాగటానికి.
తాగడానికి? ఇది కూడా ఉమ్.
ఇది బెస్ట్ నీళ్ళు వస్తున్నాయి సార్, ఇది సూపర్ వస్తుంది.
మంచిగా వస్తున్నాయి వాటర్. కానీ బోరు ఇప్పుడు ఏ ప్రాబ్లం ఏమున్నది ఇందులో?
ఏమున్నదంటే మనం మీటర్ ఎక్కడ ఉంటుంది కదా సార్ లేపేది, ఆ మీటర్ పోయి మాకు ప్రాబ్లం.
ఆ, ఆ, ఆ.
అదే పిఓ గారికి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము, ఎందుకంటే మాకు తాగటానికి లేదని.
సరే సరే సరే. ఇది ఒక్కటి మంచి అయితే మీకు మీటర్ మంచి అయితే మీకు వాటర్ ఓకే.
ఓకే సార్.
మోటార్ మంచిగా ఉన్నది లోపల. ఉమ్. ఇది ఎన్ని ఎన్ని ఫీట్లకు పడ్డది ఇది? ఐడియా ఉందా?
సార్
హైట్ ఉంది ఒక వంద డెబ్బై
ముప్పై వంద డెబ్బై ఫీట్లకు పడ్డదా?
మొత్తం రెండు వందల యాభై ఫీట్లు
ఆహా. ఇది వేసినాక తర్వాత నడిచిందా కొన్ని రోజులాక?
నడుస్తుంది సార్. రెండు ఏం Tension లేదు,
నడిచిన తర్వాత బంద్ అయిపోయింది ఆటోమేటిక్. Okay okay. ఆ?
ఇప్పుడు రెండు నెలలు అయింది.
అది నడుస్తుంది మోటార్ సార్.
రెండే రెండే నెలలు అయింది బంద్ అయ్యి. ఇప్పుడు దీని ఏంటి స్టార్టర్ పోయిందా? ఓ అది అంతేనా?
స్టార్టర్ అంతే సార్, బంద్ అయిపోయింది.
స్టార్టర్ ఓట్లో మీకు బంద్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ ఎక్కడికి వస్తుంది డైరెక్ట్?
మన వాటర్ ట్యాంక్ అక్కడ ఉంది లోపల ఎక్కుతుంది సార్ అది.
వాటర్ ట్యాంక్లోకి ఎక్కుతాయి. Okay okay. ఈ స్టార్టర్ ప్రాబ్లం వాటిలో నీళ్ళు వస్తలే మీకు. ఇప్పుడు బోర్ నీళ్ళు తాగుతున్నారు అంతే కదా?
అవును సార్, అవును సార్, అంతే సార్.
ఉహు.